కమల్ -కన్నడ-కుంపటి. కమల్ హాసన్, సింబు నటించినటువంటి thug life సినిమాను కన్నడలో బ్యాన్ చేశారు. దీనికి ప్రధాన కారణం కమల్ హాసన్ మాట్లాడుతూ తమిళం నుండి కన్నడ పుట్టిందని వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంతో ఇంత దుమారానికి దారితీసినది. తమిళులకు కన్నడిగులకు ఇప్పటి నుంచి వివాదాలు కాదు. కొన్నిసార్లు నీటి వివాదాలు, కొన్నిసార్లు భాషపై వివాదాలు, చాలాసార్లు ఈ విధంగా జరుగుతూనే ఉన్నాయి. దీనికి కారణం భాషపై అభిమానమా, లేదా భాషపై మమకారమా, లేదా భాషపై అహంకారమా? ప్రతిసారి ఎందుకు ఈ వివాదాలు జరుగుతున్నాయి? మన తెలుగువారికి ఇతర భాష వారికి ఎప్పుడూ జరగలేదు. శ్రీకృష్ణదేవరాయలు దేశ భాషలందు తెలుగు భాష లెస్స అన్నాడు. కానీ మనవారు ఏనాడు కూడా ఇతర భాషలతో పోల్చుకోలేదు. అది మన గొప్పతనం, తెలుగు ప్రజల యొక్క గొప్పతనం. అసలు వీరికి భాషలపై ఉన్నటువంటి చరిత్ర తెలుసా? ఈ భాషలు ఎలాగ, లాంగ్వేజ్ ఎలాగ పుట్టుకొచ్చాయని? ఈ ద్రవిడ భాషలు అంటే మలయాళం, కన్నడ, తమిళం, తెలుగు, ఈ భాషలన్నీ సంస్కృతం నుండి పుట్టినటివే. ఈ భాషలకు మాతృభాష సంస్కృతం. ఆ తర్వాత తమిళం పుట్టిండవచ్చేమో కానీ ఇంత అభిమానమా, ఇంత ప్రాంతీయ విద్వేషమా, ఇలా ఇతర భాషలపై విషం చిమ్ముతూ ఎప్పుడు వివాదాలలో ఉంటారు తమిళులు, కన్నడిగులు. సినిమాలు రిలీజ్ అయ్యే సమయంలో కొన్నిసార్లు కొందరు నటులు కావాలనే కాంట్రవర్సీలు చేసి సినిమాలను హిట్ చేసుకుందామనే ఆలోచనలో కూడా ఈ విధంగా చేస్తుంటారు. ఏది ఏమైనా విశ్వనటుడు ఈ విధంగా ఇతరుల భాషలపై విషం చిమ్మడం సరికాదు. కన్నడ సంఘాలు కన్నడిగులకు కమల్ హాసన్ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. దీనిపై స్పందిస్తూ కమల్ హాసన్ క్షమాపణలు చెప్పే ప్రసక్తే లేదని తెలియజేశారు. చివరకు కర్ణాటకలో ఈ సినిమాను బ్యాన్ చేసేశారు.